Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమాటా రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. 1వ తేదీ 4వ నెల 2025 మంగళవారం వచ్చేసి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మొలకల చెరువు రేట్కి వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం సైజు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఉంది. అదే సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 150 నుంచి 200 వరకు అయితే టాప్ రేట్ అయితే నిలిచింది. టాప్ రేట్ వచ్చేసి 200 అయితే నిలిచింది. ఇది ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి. అందరికన్నా ముందుగా అయితే మీకు అయితే టమాటా ధర అయితే తెలుస్తుంది. ఇంతేనండి ఈ వీడియో. Thanks for watching.